కర్నూలులోని పెద్ద మార్కెట్ వద్దనున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మండపంలో తైక్వాండో వేసవి శిక్షణ తరగతులను డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. తైక్వాండో శిక్షకుడు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో చిన్నారులకు తైక్వాండోలో శిక్షణ ఇస్తున్నారు. ఈ వేసవి శిక్షణ తరగతులు నెల రోజుల పాటు కొనసాగనున్నాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథి డాక్టర్ శంకర్ శర్మ క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రస్తుతం ఎండలు ఎక్కువగా ఉన్నందున ఉదయమే మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేసుకోవాలని సూచించారు. తల్లిదండ్రులు వారి పిల్లలపై శ్రద్ధ పెట్టి ఉన్నత చిన్నతనం నుంచే క్రీడల్లో పాల్గొనేటట్లు ప్రోత్సహించాలని కోరారు. క్రీడల్లో పాల్గొంటే జీవితంలో క్రమశిక్షణ అలవాటు అవుతుందన్నారు. మార్షల్ ఆర్ట్స్లో యోగా, ప్రాణాయామం, వ్యాయామం ఉండటం వల్ల ఏకాగ్రత పెరుగుతుందన్నారు. శుభ్రమైన ఆహారం, నీరు తీసుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ తెలియజేశారు. జంక్ ఫుడ్ ను తినకుండా పండ్లు ఎక్కువగా తీసుకోవాలన్నారు. ఆరోగ్యంగా ఉన్న వారే దేశ భవిష్యత్తుకు ఉపయోగపడతారన్నారు. ఉదయం విద్యార్థులు శిక్షణ తీసుకుంటున్నందున వారికి ఉపయోగకరంగా ఉంటుందని హాట్ బాక్స్లను క్రీడాకారులందరికీ డాక్టర్ శంకర్ శర్మ అందజేశారు. కార్యక్రమంలో తైక్వాండో శిక్షకుడు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
అట్టే ఉండండి, రెడీ. సార్. ఓకే, రెడీ. చూడమ్మా, అట్టే ఉండండి సార్. Ready sir.
చాలు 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 చాలు.
అందరూ పట్టుకున్నాక నువ్వు కూడా పోవాలి.
అమ్మా, ఎక్కడ పోవద్దండి.
సరిగ్గా పట్టుకోండి, ఫ్లాగ్ అడ పట్టుకోండి, పెట్టండి దగ్గరమ్మా, ఆల్కహాల్ రండి.
ఇదే ఇదే సైలెంట్గా ఉండి.
వెంకటేశన్న, రెడీ సార్, రెడీ సార్. అట్టే ఉండండి. రెడీ, స్మైల్. అట్టే ఉండండి. ఓకే.
ఇక్కడ స్థానిక పెద్ద మార్కెట్ దగ్గర ఉండే కళ్యాణ మంటపంలో తైక్వాండో వేసవి శిక్షణ శిబిరము శిక్షకుడు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం, ఆరంభించడం జరిగింది. ప్రారంభించడానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడము, ఉదయాన్నే ఈ తైక్వాండో ప్రాక్టీస్ చేసే చిన్నారులను ఉద్దేశించి మాట్లాడే అవకాశము, వారిని ఎంకరేజ్ చేసే అవకాశము, వారిని మోటివేట్ చేసి ఇన్స్పైర్ చేసే అవకాశం నాకు రావడాన్ని నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. చిన్నారుల మనసులో అది ఒక క్లీన్ స్లేట్ లాగుంటుంది.
ఆ దాని మీద ఒక తెల్ల కాగితం మీద ఏది రాస్తే అది అన్నట్టు వాళ్లకు ఒక క్రమశిక్షణ అనేది చిన్నప్పుడే స్టార్ట్ చేస్తే ఈ క్రీడల రూపంలో ఉదయాన్నే స్టార్ట్ చేయాలి ఇది. ఎందుకంటే వేసవి శిక్షణ శిబిరం అంటున్నారు, వేసవి చాలా ఎక్కువగా ఉంది ఎండ, కాబట్టి అర్లీ మార్నింగే వచ్చి ప్రాక్టీస్ చేసి మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోవాలి. అదే సందర్భంగా వాళ్ళు ఏదన్నా టిఫిన్ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ అమ్మ కట్టించిన ఫుడ్డు, అదేవిధంగా వాటర్ బాటిల్ కూడా తెచ్చుకొని శుభ్రమైన నీరు, శుభ్రమైన ఫుడ్డు వాళ్ళు ఆరగించి ఆ శిక్షణ కార్యక్రమం అయిపోయినాక వెళ్ళిపోవాలని ఉడతా భక్తిగా ఈరోజు పిల్లలకు ఈవెన్ టిఫిన్ బాక్సులు సప్లై చేయడం జరిగింది నా సొంత ఖర్చులతో. కానీ నేను ఉద్దేశించి చెప్పేది ఏమంటే, క్రమశిక్షణ అనేది వాడి జీవితంలో అంతర్భాగం కావాలంటే క్రీడలు ఒక్కటే అవకాశము. అదేవిధంగా ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్లో యోగా, తర్వాత ఫిజికల్ ఎక్సర్సైజు, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత, మెడిటేషన్, తర్వాత ప్రాణాయామ, ఇవన్నీ కూడా ఇంగ్రెయిన్డ్గా, ఎంబెడెడ్గా ఉన్నాయి, లోపల అంతర్లీనమై ఉన్నాయి. కాబట్టి మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయించడం అనేది చాలా చాలా అవసరము. తల్లిదండ్రులు స్వయంగా వచ్చి చిన్నపిల్లలకు ఉదయాన్నే ప్రాక్టీస్ చేయించుకొని ఇంట్లోకి తీసుకుపోవడం అనేది ఉత్తమమైన మార్గము. కొంత టైం వాళ్ళ పిల్లలకు కేటాయించుకోవాల్సి వస్తుంది. అలాగే ఫ్రూట్స్ బాగా తినాలి, ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అదే అలాగే వాటర్ అనేది చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. Because water contaminated diseases, ముఖ్యంగా కాలరా, గ్యాస్ట్రోఎంటరైటిస్, టైఫాయిడ్, జాండీస్, ఈ వైరల్ హెపటైటిస్ ఇలాంటివన్నీ వేసవి కాలంలోనే వాటర్ కంటామినేషన్ వల్ల వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫుడ్ విషయంలో ముఖ్యంగా ఈ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి చిన్నపిల్లలు. తర్వాత ఫ్రూట్స్ బాగా తినాలి, లీఫీ వెజిటబుల్స్, వాటిలో విటమిన్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ చేసుకుంటే ఈ హెల్తీ సిటిజన్స్ రేపు భవిష్యత్తులో ఫ్యూచర్లో మన కంట్రీకి కూడా ఉపయోగపడతారు. ముఖ్యంగా కులాలకు మతాలకు అతీతంగా వీళ్ళు ఎదుగుతారు. వీరి వల్ల మంచి నవ సమాజాన్ని నిర్మా నిర్మించవచ్చు అనే దృక్పథంతోనే ఈ చిన్నారులను ఇప్పటి నుంచే ట్రైనింగ్ చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది.